పైన కొండ ప్రాంతం అది కూడా మేము చాలా పైన అయితే ఉన్నాము, కొంచెం జన్ సేఫ్టీగా ఉంటుందని చెప్పి ఉంది. తినడమే, తినేసి ఇంకా రెడీ అయిపోవాలి పడుకోవడానికి. ఇంకా అలా ఓవర్గా ఈరోజు తిరిగామన్నమాట. ఈరోజు ఈవినింగ్ అంతా నార్మల్గా లేదు. సుమారుగా ఒక ఫోర్ థర్టీ నుంచి ఒక సెవెన్ థర్టీ వరకు ఆ కొండ ఎక్కడమే ఈరోజు అయితే అయింది. పక్కన చూడండి అన్నయ్య అయితే పడుకున్నాడు, మీకు చూపి.
వచ్చేసాంరా బాబు మొత్తానికి.
చాలా టైం పట్టింది కదా.
చాలా అంటే చాలా టైం.
అవేంటి
స్నాక్స్ ఎందుకని మంచిదని ముందుగా తెచ్చించుకున్నాను.
అబ్బా ఏమి తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే యాక్చువల్ అయితే మేమైతే మా కొండ ప్రాంతం దగ్గరలో ఉన్నదైతే వేటకైతే వచ్చాము. కానీ కథ తిరగమారైంది. నిజంగా ఎలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నిజంగా వేటకు వచ్చిందల్లా ఏ వేట జరగలేదు అసలు. మాకు ఒక్కడు కూడా ఒక్క దొరకలేదు మేము అనుకున్న దానికి. అసలు అది సక్సెస్ అవ్వలేదు. చివరికి టైం చూస్తే ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇప్పటికే టైం చూసుకుంటే ఫైవ్ థర్టీ అలాగే సిక్స్ అయిపోయింది. ఈ నైట్కి అయితే మేమైతే ఈ అడవిలోనే camping అయితే చేయాలి. ఎందుకు అని అంటే మేమున్న ప్లేస్ నుంచి మా ఊర్లోకి వెళ్ళడానికి సుమారుగా టెన్ కేఎమ్స్ పైన ఉంటుంది, సుమారుగా పది కిలోమీటర్ పైన ఉంటుంది. అందువలన ఈ రోజైతే నైట్కి అయితే ఇక్కడే స్టే చేద్దాం అనుకుంటున్నాము. ఆ నైట్ ఎలా గడుస్తుంది ఏంటనేది చూద్దాము. అదేవిధంగా నాతో పాటుగా వేరే అన్నయ్య కూడా వచ్చాడు, మీకు చూపిస్తాం చూడండి ఒకసారి. అన్నయ్య, ఈ రోజైతే మనం ఇక్కడే నైట్ మనైతే స్టే చేయాలి. ఎలా ఏంటనేది కూడా మొత్తం అంతా కూడా అయితే చూపిద్దాం. ఫ్రెండ్స్, మరి మనమైతే ఇప్పుడు కొండ అయితే ఎక్కేద్దాము. ఆ కొండ పైన ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాము. ఇది సుమారుగా చాలా టైం పడుతుంది పైకి ఎక్కడానికి, అంత పైకి ఎక్కేది ఏం కాదు. మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తే అలా ఉన్నది, కానీ కిందనంతా మొత్తం అంతా ఆల్రెడీ చీకటి పడిపోయింది. అంటే మా సైడ్ ఏంటంటే I mean కొంచెం ఏజెన్సీ ఏరియా టైప్ కదా, అందువల్ల కొంచెం తొందరగా చీకటి పడుద్ది అదనమాట. ఇప్పుడైతే మనమైతే అది ఎక్కుదాం. అదంతా కూడా అవి ఎక్కడ చూసినా అవన్నీ కూడా రాళ్ళు రప్పలు అవన్నీ కూడా చాలా డేంజరస్గా ప్లేస్ అనమాట ఇది. ఎందుకు అని అంటే ఎటు నుంచి ఏ జంతువు వస్తుందో మనమైతే చెప్పలేము. ఇదంతా ఏజెన్సీ ఏరియా కదా, అసలు కొండ ప్రాంతం అంటేనే చాలా భయం. అందులోనే నైట్ టైం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో అందువలన ఈరోజు నైట్ ఎలా గడుస్తుంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకైతే వీడియో అయితే మీకు చూపిస్తాను. ఇందాక నుంచి నాకు వీడియో షూట్ చేస్తుంది అన్నయ్యే. అన్నయ్య ముందు ఎక్కేస్తున్నాడు. అన్నయ్య జాగ్రత్త పైకి ఎక్కేటప్పుడు. ఫ్రెండ్స్, ఎలాంటి ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే ఇంకా నేను చెప్పాల్సింది ఏం లేదు, తేడా వస్తే కిందకి వెళ్ళిపోతాం ఏకంగా. అదంతా కూడా రాళ్ళు పైన చూడండి, పక్కన కొండ కనిపిస్తుంది కదా, ఎంత ఎత్తులో ఉన్నది అంతా కూడా. నేనైతే చాలా కష్టపడి ఎక్కాను ఇవన్నీ కూడా.
తల ప్రాణం తోక్కు వచ్చింది నిజంగా. ఈ రోజు ఇలా నైట్కి ఇరుక్కోవడం కాదు కానీ మన ఇంటి దగ్గర ఉండేటట్టుగా ఇక్కడ మనకు కావాలంటే అవ్వదు కదా. ఓకే, ఎలాగైతే మేము సాధించాం తప్పలేదు, పైకి ఎక్కువ వచ్చేసాం మెల్లిగా. జాగ్రత్తగా ఎక్కాలి ఎలాంటప్పుడు మాత్రం నిజంగా, ఎందుకంటే వీడియో షూట్ చేస్తుండగా ఎక్కాలి. అని నా ఫోన్ జాగ్రత్త పట్టుకే. ఆల్మోస్ట్ అంతా కూడా చీకటి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ మాట్లాడినప్పుడు కూడా. చూడండి పక్క కొండ కూడా చూడండి చీకటి పడిపోయింది మొత్తం అంతా కూడా. మేము జాగ్రత్తగా వెళ్ళాలి, ఎక్కువ మరీ శబ్దాలు చేసుకొని వెళ్తే ఏ మూల నుంచి ఏదో వస్తుందో చెప్పలేము. అని కొంచెం స్లోగా వెళ్ళే, నేను కూడా ఉన్నాను కదా. అంత చీకటిగా ఉంది, కొంచెం బాగా భయంగా ఉంది. అని అది గొడ్లగుబ్బ వాయిస్లా ఉంది.
మీరు గమనించినట్లయితే గుడ్లగూబ సౌండ్ వినిపిస్తుంది, ఒకసారి చూడండి.
అదే అంటున్నాను నేను కూడా, చాలా భయంకరంగా ఉంటుందిగా. అన్నయ్య అయితే చాలా స్పీడ్గా ఎక్కుతున్నాడు పైకి. నాకైతే చాలా భయంగా ఉంది, ఎందుకంటే నేను ఎక్కాలి, మళ్ళీ వీడియో కెమెరా షూట్ చేసుకొని రికార్డ్ చేసుకొని ఎక్కాలి, అది రికార్డ్ అవుతుందా లేదనేది కూడా చాలా డేంజర్ అని చెప్పుకోవచ్చు ఈ ఏరియా అంతా. చూడండి ఎంత పైకి వచ్చినా సరే ఇంకా వెళ్తుంది అనియా, ఇంకా పైన వెళ్తుంది కదా. ఫ్రెండ్స్ ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. సుమారు దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది పైకి అయితే రావడానికి. మేమైతే ఫైవ్ థర్టీకి ఇలా కిందన స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వచ్చేటప్పటికి సెవెన్ అలాగ అయిపోయింది సుమారుగా. ఏంటి ఎంతసేపు అంటే అది నైట్ టైం అండి, దాంతో కూడా రాళ్ళు రప్పలు అవన్నీ కూడా ఎక్కడ చూసుకున్న తుప్పలు. తేడా వచ్చిందంటే ఏమని కిందన పాములున్నా చాలా డేంజరస్గా రావాలన్నమాట. సో అందువలన ఇంతసేపు టైం తీసుకున్నాము. ఎలాగైతే మేము ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేమైతే మంట అయితే వేసుకోవాలి ముఖ్యంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంటకు కావాల్సిన అవన్నీ కూడా కర్రలన్నీ రెడీ చేసుకోవాలి. అనియా ఇంకా రెడీ అవుదామా, టైం లేదు, టైం చూసుకుని టైం అయిపోతుంది మనం పడుకోవడానికి. ఇప్పుడు మనమైతే రెడీ చేసుకోవాలి.
ఇంకా ముందుకెళ్దాం రండి అటు.
కొంచెం అవి ఎండినవే కదా అవన్నీ కూడా, పీస్ లాగా ఉన్న కొంచెం కర్రలు అయితే మనమైతే ఏరుకుంటున్నాను. కొంచెం తొందరగా ముట్టుకుంటా కాబట్టి, ఎందుకంటే పైన ఒకటి మంచు ఒకటి బాగా విపరీతంగా వస్తుంది. అంటే పైకి వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు పడిపోతాయి కదా, కూలింగ్ బాగా ఉంది, అందుగురించి కొంచెం మెత్తగా ఉన్నవి ఏరుతున్నాను కర్రలు అయితే. నేనైతే కొంచెం గట్టి కర్రలన్నీ కూడా కింద ఏరేసి ఉంచాను ఆల్రెడీ ముందుగా నేను వచ్చేసి. పక్కనే పెట్టేసుకుందాం ఒకసారి మంటకైతే రెడీ చేసుకుందాం ఇవన్నీ కూడా. అనే నువ్వు కూడా కొంచెం తీయని వచ్చి. ఓకే సరిపోతే కానీ చాలు కదా నైట్ అంతా.
చేయగట్లో ఇప్పటికే ఇబ్బందిగా ఉన్నదంటే మళ్ళీ అయితే కర్రలు ఎత్తున్న ముళ్ళు అయితే గుచ్చుకుంది నాకు, అదొక నొప్పిగా ఉంది కొంచెం మళ్ళీ.
రెండు కవర్లు
కానీ తప్పదు, ఏదైనా మనం ప్రొసీడ్ అవ్వాలి ఇంక ఈ పరిస్థితిలో మనం. సో ఎనీవే మంటకైతే రెడీ చేసుకుందాం ఫస్ట్ ముందుగా. ఫైనల్గా కర్రలు అయితే మేమైతే రెడీ అయితే చేసుకున్నాము. చుట్టుపక్కల కొంచెం దూరంగా వెళ్ళి అవన్నీ ఏది ఏరామన్నమాట. నైట్ మరి తెల్లవార్లు కొంచెం పక్కన వేడి ఉండాలి కదా, ఈ మంచులో ఆ మాత్రం వేడి లేకపోతే అస్సలు మనం ఉండం. అది కూడా మనకైతే జంతువుల నుండి అయితే కొంచెం రక్షణ పొందవచ్చు ఇలా కొంచెం మంట వేసుకోవడం వల్ల అయితే. సో ముందు వీటిని అయితే మనమైతే వెలిగించుకుందాం.
వేటకి వెళ్ళేటప్పుడు పక్కాగా మేమైతే ఎలాంటి మ్యాచ్ బాక్స్ని అయితే పక్కగా మేమైతే మేనేజ్ చేస్తామండి. ఇది పక్కాగా ఉంటుంది మా బ్యాగ్లో ఎప్పుడు కూడా. సో ఇది ఇలా కూడా ఉపయోగపడుతుంది.
ఎంత ఎండిపోయి ఉన్నా సరే కర్రలు అయితే కొంచెం పైనుంచి కూలింగ్ వల్ల అయితే కొంచెం అసలు ముట్టట్లేదండి అసలు. ఏమో చూద్దాం ఏమవుతుందో చివరికి తెలియదు, మాకు కొంచెం డేంజర్గా ఉంది. ఎందుకంటే ఈ అగ్గిపెట్టి ఒకటే ఉండి అంత మించి ఇంక మా దగ్గర ఏం లేదనమాట. దేవుడా కొంచెం ముట్టుకునేటట్టు చూడు ఏదో విధంగా. నైట్ టైం చాలా ఇబ్బంది అనమాట. ఎలా
పడుకున్నావా అన్నయ్య?
ఆ చందమామ చూడరా, ఎలాంటి నేచర్ని ఎవడు ఎంజాయ్ చేస్తాడో చూడు, ఎంత క్యూట్గా కనిపిస్తుందో.
ఓ
ఫ్రెండ్స్, ఈరోజు డిన్నర్ అయితే మాకు ఈ చిప్స్ ప్యాకెట్స్, ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అనమాట. యాక్చువల్ మేమైతే అవి జస్ట్ నార్మల్గా తిందామని తెచ్చుకున్నాం బ్యాగ్లో, కానీ అవే నైట్కి ఇలాగా డిన్నర్ అవుతుందని మేమైతే నిజంగా ఊహించలేదు అవి. ఈరోజు అన్నయ్యకి నాకు అవే డిన్నర్ అనమాట నైటు. దేవుడా, ఇలాంటి పరిస్థితి నిజంగా ఎవ్వరికీ రాకూడదు. ఇది నిజంగా గుణపాఠం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒకవేళ నిజంగా ఎలాంటి పరిస్థితి పరిస్థితి వస్తే ఎలా చేయాలనేది కూడా వాళ్ళకైతే నిజంగా ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అని చెప్పుకోవచ్చు. నిజంగా సూపర్ కదా నిజంగా. నేను వచ్చింది కాక నాతో పాటు అన్నయ్య కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు, సఫర్ అవుతున్నాడు అనమాట. ఎనీవే తప్పదు.
అంతటి ఏందని స్నాక్స్ తెచ్చుకున్నాం, బిస్కెట్స్. ఈ బిస్కెట్స్తోని తర్వాత బ్యా ప్యాకెట్స్ ఉన్నాయి కదా, బ్యాంక్ ప్యాకెట్స్, వీటితోని ఈరోజు మాకు డిన్నర్ అనేది ప్లాన్ చేసుకున్నాం.
అన్నయ్య మాట్లాడడం కూడా చాలా ఇబ్బందిగా మాట్లాడుతున్నాడు.
తమ్ముడు
తినన్నయ్య, పర్లేదు.
ఇబ్బందిగా ఉందన్నయ్య,
మనం ఇంటి దగ్గర మేము చాలా చీప్గా చూస్తాం బిస్కెట్స్ అనేవన్నీ, కానీ ఇవి యూజ్ అవుతున్నాయి ఇప్పుడు.
తప్పదు తప్పదు మరి, ఎలాంటి పరిస్థితి అందరికి వస్తుందని ఎవరు ఊహించరుగా ముందుగా.
తినే అన్నయ్య, తప్పదు మరి.
బళ్ళు వాళ్ళు అవుతాయి అంటారు కదా, ఇదేనేమో. ఎందుకో తెలియదు, భయం పడుతుంది. మేము ఎంత పడుకున్నా, మేము ఇద్దరు ఉన్నా సరే ఏమైనా జంతువులు ఏమైనా అలాగే ఎలుగుబంట్లు, బేర్స్, ఫాక్స్ అలాంటివి వస్తాయి
అదే నాకు చాలా భయంగా ఉందన్నయ్య.
ఏమో చూడాలి. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు వద్దో వెళ్ళిపోవాలి. మన బ్యాక్ సైడ్ మీరు చూడండి, చాలా చీకటిగా ఉంది.
ఫ్రెండ్స్ మరి ఫైనల్గా డిన్నర్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి ఈ రోజైతే ఇవే డిన్నర్ అనమాట. చెప్పాను కదా ఇందాక, ఈ చిప్స్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అనమాట. ఇలాంటి రోజు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము ఎన్నిసార్లు చెప్పుకున్న అదే అనమాట. ఈరోజైతే ఈ ఒక్క దుప్పటినే ఇద్దరం కప్పుకోవాలి. అంటే మేము సేఫ్టీగా ఎప్పుడు కూడా బ్యాగ్లో ఉంచుకుంటాం, కానీ ఇదే దీనికి ఉపయోగపడుతుందని మేము అనుకోలేదు నిజంగా. దాంతో చలి కూడా చాలా ఓవర్గా ఉంది. మేము ఉన్నది కొన్ని వందల అడుగుల్లో పైన ఎత్తున ఉన్నాం కొండ ప్రదేశంలో. పైకి వెళ్ళే కొద్ది డిగ్రీస్ పడిపోతుంటాయి, సెల్స్ ఇది వేడి తగ్గిపోయి కూలింగ్ ఎక్కువైపోతుంది. అందులోనే నైట్ టైము, అది కొండ ప్రాంతం పైన. సో ఇద్దరము కూడా ఇదే దుప్పటిని మేమైతే కప్పుకోవాలి ఈరోజు. చూద్దాం ఏ విధంగా గడుస్తుంది ఈరోజు నైట్ అనేది. దేవుడి దయవల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మీరు కూడా కొంచెం మాకైతే కోరుకోండి, అదే మేము అలాగే కోరుకుంటున్నాము. మాట్లాడడానికంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నైట్ కదా అయిపోయింది, ఇంకా టైం కూడా పదకొండేలాగా అయిపోయింది. అసలు చాలా అలసిపోయాము. వీలైతే మార్నింగ్ షూట్ చేస్తా. అన్నయ్య అయితే పడుకుండిపోయాడు, ఇంకా నేను ఇంకా దెయ్యంలా ఇంకా వీడియో షూట్ చేసుకొని తిరుగుతున్నాను. అన్నయ్య సారీ అన్నయ్య, చాలా ఇబ్బంది పెట్టాను నీకు. మార్నింగ్ మాట్లాడదాం అన్నయ్య నీతోని. ఫ్రెండ్స్ మరి నాకు కూడా ఇంకా నిద్ర అయితే వచ్చేస్తుంది. టైం కూడా పదకొండు పావు పదకొండున్నరలుగా అయిపోయింది. చెప్పానుగా ఇద్దరికీ ఒకటే దుప్పటని. పడుకోవాలి ఇప్పుడు, ఇంకా అందులోనే షూట్ చే ఏం చేస్తా, నాకు ఎవరు ఇప్పుడు షూట్ చేయడానికి లేరు, అన్నయ్య నేనే. అన్నయ్య అయితే పడుకుని పోయాడు. సో ఫ్రెండ్స్ ఇదనమాట. చూద్దాం ఒకసారి సెల్ఫీ వీడియో మీకు పెట్టేస్తాను లాస్ట్ పడుకునే ముందుగా, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ అయితే చెప్పాను కదా ఇద్దరికి ఒకటే దుప్పటి అనమాట. అన్నీ కూడా అయితే పడుకుని పోయాడు. మరి ఇంకంత మించి మీతో నేను మాట్లాడితే బాగోదు. టైం కూడా పదకొండున్నర అయిపోయింది, పదకొండున్నర పదకొండు పావు అయిపోయింది. చాలా ఓవర్గా ఈరోజు తిరిగామన్నమాట. ఈరోజు ఈవినింగ్ అంతా నార్మల్గా లేదు. సుమారుగా ఒక ఫోర్ థర్టీ నుంచి ఒక సెవెన్ థర్టీ వరకు ఆ కొండ ఎక్కడమా ఈరోజైతే అయింది. పక్కన చూడండి అన్నయ్య అయితే పడుకున్నాడు, మీకు చూపి. ఇంకా మరీ ఓవర్గా అయితే ఇంకెక్కువ మాట్లాడకూడదు. అన్నయ్య అయితే పక్కన పడుకున్నాడు. మనం వేటకి తీసుకొచ్చి అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇంకా మనం ఇంకా సోది కొడితే బాగోదు కాబట్టి చూడండి పడుకున్నాడు అనమాట. మనం డిస్టర్బ్ చేయకూడదు.
ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఇది ఎలా గడుస్తుందో చూడాలి నైట్ అయితే. ఎందుకంటే చుట్టూరు అడవి అనమాట. ఏ టైం నుంచి ఏ క్ష అదే ఏ పక్క నుంచి ఏ జంతువు వస్తుందో మేము కూడా చెప్పలేము. మంట అయితే ఉంది కానీ కొంచెం ఇబ్బంది కదా నట్ట అడవిలో అంటే. ఎనీవే వీలైతే మార్నింగ్ అయితే షూట్ చేస్తాం, లేదంటే లేదు. ఎందుకంటే తొందరగా ఊర్లోకి వెళ్ళాలి, చాలా పనులు అయితే ఉన్నాయి మళ్ళీ మార్నింగ్. ఈరోజు నైట్ అయితే పడుకుని పోదాం. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, చెప్పాను కదా అనేది కూడా ఎంటీఎన్ ఎంటర్టైన్మెంట్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని కూడా మీరైతే సపోర్ట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu D P D official. Thank you so much for watching. Jai Hind. Bye.